తూర్పుగోదావరి జిల్లా,రాజమహేంద్రవరం కోటిలింగాల ఘాట్లో కార్తీక మాసం సందర్భంగా లక్ష దీపోత్సవం అత్యంత వైభవంగా నిర్వహించారు. పంతం సత్యనారాయణ చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో వరుసగా పన్నెండవ సంవత్సరం ఈ వేడుక నిర్వహించారు. ఈ కార్యక్రమంలో భక్తులు వేల సంఖ్యలో పాల్గొని ఘాట్ మెట్లపై కార్తీక దీపాలు వెలిగించారు. ఈ వేడుకల్లో రాజమండ్రి city MLA Adireddy Srinivas, MLC Somu Veerraju, municipal commissioner Rahul Meena, TDP రాష్ట్ర కార్యదర్శి గన్ని కృష్ణ, అడిషనల్ ఎస్పీ మురళీకృష్ణ, మాజీ ఎంపీ మార్గాని భరత్, జక్కంపూడి విజయలక్ష్మి, ముద్రగడ క్రాంతి, మాజీ రుడా చైర్మన్ షర్మిలారెడ్డి, నగర ప్రముఖులు పాల్గొన్నారు.
పన్నెండు సంవత్సరాలు పన్నెండు సంవత్సరాల నుంచి నిర్విరామంగా వారు ట్రస్ట్ తరఫున ఈ కార్యక్రమాన్ని నిర్వర్తిస్తున్నారు. ప్రజలందరూ కూడా దీన్ని ఆదరిస్తున్నారు. ఒకటి నెంబర్ వన్ ఏంటంటే, రాజమండ్రి నా చిన్నప్పుడు ఎమ్మెల్యే గారు ఉన్నారు కాబట్టి ఈ రేవే ప్రసిద్ధి, కోటిలింగాల రేవు. ఈ రేవులోనే అన్ని కార్యక్రమాలు జరిగాయి. అది శివరాత్రి కావచ్చు, షష్ఠి కావచ్చు. కానీ ఒక సందర్భంలో సెవెంటీ ఎయిట్ పుష్కరాల్లో చెన్నారెడ్డి గారు ముఖ్యమంత్రిగా పుష్కరాల రేవుని ఒకటి స్టార్ట్ చేశారు. పుష్కర్ ఘాట్ అంటే మనకి ఆ పుష్కరానికి ఆ ఘాట్కి ప్రసిద్ధి వచ్చింది. ఇప్పుడు అదే ఘాట్ని.